హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరు లేచిరా? మేమైతే రెండున్నరకే లేచినండి. లేచి అన్ని పనులు చేసుకోవాలి కదా. ఊక్సల్లి మంచిగా ఇప్పుడైతే ఇల్లు క్లీన్ చేసుకొని కడప కడుగుతున్నా, కడప పుదించుకుంటున్నా. ఇంకా కడపకు పసుపు రాసి మంచిగా బొట్లు పెట్టుకొని మంచి కళ అనిపిస్తుంది అండి. ఇక పండుగ అంటేనే కడపలో ముగ్గులు వేసుకోవడం కదా. ఇవన్నీ చేసుకునేసరికి ఊక్సల్లి ముగ్గేసి అన్ని పనులు అయ్యేసరికి పూజ ఎంత టైం పడుతుందని నేను రెండున్నరకే లేచిన. రెండున్నర లేచి అన్ని పనులు చేస్తున్నా. కడప ముందు కూడా వేస్తున్నాండి, చాలా బాగుంటుంది ముగ్గు ఇట్లా వేస్తే. ఎట్లా వేస్తున్నా చూడండి, మంచిగా అనిపిస్తుంది. ఆ రోజైతే ఎంత అందంగా ఉందో అసలు కడప ముందు అయితే చాలా బాగుంటుంది కదా. ఎవరికైనా ముగ్గులు వేసుకొని దేవుడికి పూజ చేసుకొని మంచిగా అన్నీ చేసుకుంటేనే మంచి కళ అనిపిస్తుంది, మనకు మైండ్ ప్రశాంతత అనిపిస్తుంది కదా. చూడండి ఎలా ఉందో. ఇంకా అసలు దీపాలు గిన్నె పెట్టినాకైతే ఇంకా మస్తు అనిపించింది. ముగ్గేసుడు అయిపోయింది కదా, కొంచెం పసుపు కుంకుమ కూడా వేస్తున్నా. దీపాలు పెట్టుకోవాలి కదా, అందుకని కొంచెం పసుపు కుంకుమ వేస్తున్నా. ఒక్కదాన్నే చేసుకుంటున్నా అన్ని పనులు. ఇక అప్పటికెళ్ళి ఎంత మూడున్నర ఏమైంది. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఎంత అందంగా అనిపిస్తుందో. నాకు ఇట్లా ముగ్గేయడం అయినా చాలా ఇష్టం అండి. ఇక అన్ని పనులు అయిపోయినాయి. ఇక కాడ కడప ముదించుకున్నాడు అయిపోయింది కదా. ఇప్పుడు తులసమ్మ కాడ మంచిగా డెకరేట్ చేసుకుంటా, నాకు నచ్చినట్టు చేసుకుంటా అండి. మంచిగా పసుపు కుంకుమ రాస్తా, మంచి ముగ్గులు ముగ్గులు పెడతా, చుట్టూ జాజుతో అలుకుతా. నాకు అట్లా చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే పసుపు రాస్తున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే Bunny Sunny one five six three ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Varma life style అని కొట్టినా వస్తుందండి. నేనైతే తులసమ్మ దగ్గర ఇట్లా డెకరేట్ చేసుకుంటున్నా. ఎప్పుడైనా నేను మామూలుగా పూజ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ తులసమ్మ దగ్గర మంచి రెడీ చేసుకుంటా. గుమ్మానికి ఎదురుగా ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది.
జాజుతో అయితే చుట్టూ తీనలాగా తీస్తున్నా. అసలు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా చేయడం నాకు ఇష్టము, అందుకే ఇట్లా చేసుకుంటా. చుట్టూ తీన తీసి ముగ్గేస్తే మంచి కళ అనిపిస్తుంది, నిండుగా అనిపిస్తుంది. ఇట్లా మామూలుగానే ముట్టిన బొట్లు పెట్టి ముగ్గేస్తే అంత నిండుగా అనిపించదు కదా. ఇంకా మనం ఎట్లా రెడీ అయితే నిండుగా అనిపిస్తుందో తులసమ్మ దగ్గర కూడా ఇట్లా చేసుకుంటే నిండుగా అనిపిస్తే మంచిగా అనిపిస్తుంది కదా. అందుకని నేను ఇట్లా చేసుకుంటా. చూడండి, రెడ్ జాజు మీద మంచి ఇట్లా ముగ్గేస్తే ఎంత కళ ఉందో, చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా ఉందండి. అసలుకి ఏ సౌండ్ లేకుండా మనమే కూర్చొని చేసుకుంటుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. చూడండి ఎంత చీకటి ఉందో, అప్పుడు మూడున్నర నాలుగు అవుతుంది అంతే. ఇవన్నీ పనులు అయిపోతే మంచిగా దీపాలు పెట్టుకొని మంచిగా నిమ్మలంగా పూజ చేసుకోవచ్చు అని ఇవన్నీ చేసుకుంటున్నా. ఇక నేనైతే సగం పని నైటే చేసి పెట్టుకున్నా. ఎప్పుడైతే పసుపు రాసి తులసమ్మ ముందు ముగ్గేస్తున్నా. అందరు కూడా ఇప్పుడు ఈ టైంకి వెళ్ళేసి అంత హడావిడిగా ఉండాలి. కొందరైతే ఆల్రెడీ దీపాలు కూడా పెట్టేసి సౌండ్ వస్తుంది నాకు నేను చేసుకుంటుంటే. మళ్ళీ గుడికి వెళ్ళాలి కదా, అందుకని. చూడండి ముగ్గు ఎలా ఉంది. ఇప్పుడైతే మళ్ళీ గుమ్మం ముందు వేస్తున్నా. తులసమ్మకు అంటే మెయిన్ డోర్ దగ్గర వేస్తున్నా. కడప ఇందాక కడప ముందు కడప దగ్గర ముగ్గులు వేసిన కదా, మళ్ళీ ఇట్లా వేసి ఈ ముగ్గు వేసి మంచిగా ఇది కలర్ వేస్తున్నాండి. ఇక్కడ కలరే, ఇక్కడ కలర్ వేస్తే ఇట్లా మంచి దీపాలు పెడదామని, దీని మీద కూడా దీపాలు పెడదామని ఇట్లా మంచిగా ముగ్గేసి ఇట్లా చేస్తున్నా. కలర్లు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఇప్పుడైతే నేను పసుపు పెట్టుకుంటున్నా, పూజ చేసుకోవాలి కదా, కాళ్ళకు పసుపు పెట్టుకుంటున్నా. చూడండి ఎట్లుంది కడప ముందట, చాలా బాగుంది కదా. ఇట్లా మంచిగా అనిపిస్తుంది కదా, ఇంటికి ముగ్గే అందం.
ఇట్లా పసుపు కుంకుమలతో ఇట్లా మంచి ముగ్గులు వేసుకున్నాను నేనైతే. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, అసలు నాకు మస్తు అనిపిస్తుంది. ఇట్లా మంచి దీపాలు పెట్టి ఇక్కడ ఉన్న దేవుడి దగ్గర కూడా పూజ చేసుకున్నా, కొబ్బరికాయ కొట్టిన. ఇంకా ఇంట్లో వర్క్ పని అయిపోయింది. మొత్తం తులసమ్మ దగ్గర అన్నీ ఇవన్నీ పెట్టేసుకున్నా ఒక్కసారే. ఉసిరికాయలు, దీపాలు, ఒత్తులు నానబెట్టుకున్న ఒత్తులన్నీ తెచ్చి ఇక్కడ పెట్టుకున్నా. ఎప్పుడైతే ఇక్కడ పిల్లలిద్దరి మాయి నలుగురు ఒత్తులు నైట్ ఒక్కటే దాంట్లో నానబెట్టినండి. మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై ఐదు ఒత్తులు నలుగురి తీసుకొని అన్నీ ఒక దాంట్లో మంచిగా నెయ్యిలో నానబెట్టిన. ఆవు నెయ్యి తీసుకొచ్చి నానబెట్టిన. నానబెట్టి ఇక్కడ పెద్ద పెద్ద ఉసిరికాయలు తీసుకొచ్చిన. పెద్ద పెద్ద ఉసిరికాయలు కొంచెం పైన అట్లా కట్ చేసి దాని మీద ఇట్లా పెద్ద ఒత్తులు ఉంటాయి కదా, చూడండి ఇప్పుడు అక్కడ పెడుతున్నా. ఇక్కడైతే ఒత్తులు పెద్ద ఒత్తులు అయితే ఉసిరికాయ మీద పెడుతున్నా. నైట్ నానబెట్టుకుంటే మంచిగా వెలుగుతాయండి. అప్పటికప్పుడు అంటే ఇక పచ్చిగా ఉంటే కొంచెం తొందరగా కొండెక్కితే ఇక మంచిగా అనిపించదు. అందుకే నైట్ నానబెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేస్తున్నా, పసుపు కుంకుమ రాస్తున్నా. పసుపు కుంకుమ ఉసిరికాయలకు పెడుతున్నా. మంచిగా పసుపు కుంకుమ పెట్టి తమలపాకులు ఐదు ఉసిరికాయలు పెట్టి తమలపాకులు వేసి ఉసిరికాయలు దాని మీద పెట్టి తమలపాకుల మీద పెట్టి మళ్ళీ ఇట్లా పూలు గిన్నె పెట్టుకుంటున్నా. అన్నీ నేను పూజ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నా. గులాబీలు, చామంతులు కూడా కూడా వచ్చిన కొనుక్కొచ్చి ఇట్లా మంచిగా అనిపిస్తుంది. అన్నీ మంచిగా నాకు నచ్చినట్టు మంచిగా డెకరేట్ చేసుకొని కార్తీక దీపం అయితే పెట్టినండి. నేనైతే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్ పూజ. చూడండి అసలు ఎంత కళ ఉందో. అసలు ఇప్పుడు ఎంత అవుతుంది, ఐదున్నర అవుతుందండి టైము. చూడండి మా తులసమ్మని ఎంత మంచిగా డెకరేట్ చేసుకున్న పూలతోటి మంచిగా ముగ్గేసి మంచిగా కొబ్బరికాయ కొట్టిన, ఒత్తులన్నీ వెలిగించేసిన. ఇంకా పిల్లలు లే పిల్లలు మా ఆయన లేస్తే వాళ్ళతో వెలిగిద్దాం అనుకున్నా, వాళ్ళు ఎవ్వరు లేవలేక అందరి బదులు నేను నేను వెలిగించేసిన. వాళ్ళు ఎవరు మళ్ళీ రెడీ గారు అని చెప్పి. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో.
నాకైతే దీపాలు వెలిగించినాక ఎంత మంచిగా అనిపిస్తుందండి, చాలా బాగుంది. నేనైతే కార్తీక దీపాలు ఇలా వెలిగించిన. కొద్దిసేపు కూర్చొని ప్రశాంతంగా చుట్టూ చీకటి, మంచిగా కార్తీక దీపం వెలుగుతుంటే చూసుకుంటూ కొద్దిసేపు కూర్చొని ఫుల్ హ్యాపీ అనిపించిందండి అసలు కార్తీక పౌర్ణమి అయితే. కానీ నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నా, ఒక్కదాన్నే చూసుకొని ఆనందపడుడు, ఎవ్వరు లేవలేరు ఇంట్లో వాళ్ళు కూడా. వాళ్ళు వేసిన తర్వాతకి రెడీ అయ్యి గుడికి వెళ్తాను. మరొక్కసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మంచిగా గేట్ గేట్ దగ్గర కింద గేట్ దగ్గర పెట్టేసిన, గడపల ముందు పెట్టేసిన, ఇంకా అన్నీ ఒక్కసారి మంచిగా అన్నీ చూసుకొని కొంచెం ప్రశాంతంగా కూర్చున్నా. ఇదండి కార్తీక పౌర్ణమి. Bunny Sunny one five six three ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ అండి.